నమస్తే అండి. ప్రవీణ్ పగడాల మరణం యావత్ సమాజం అంటే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఒక సంచలనం సృష్టించింది. ప్రవీణ్ గారి మరణం అనేది చాలా బాధాకరం. పాస్టర్గానే కాక మంచి మనసున్న వ్యక్తిగా కూడా ఆయన పేరొందారు. అంతే స్థాయిలో హిందూ ముస్లిం మతాలపై చాలా దారుణమైన విమర్శలు కూడా చేసి ఒక విమర్శకుడుగా కొన్నిసార్లు క్షమాపణలు కూడా చెప్పారు. ఇది పక్కన పెడితే ప్రవీణ్ గారి మరణం అనేది అయితే జరిగిపోయింది. కానీ ఆ మరణంపై కొంతమంది అనవసర రాద్ధాంతం చేస్తున్నారు. మత పిచ్చి కలిగిన వారు కొంతమంది అయితే దీనిని రాజకీయంగా వాడుకోవడానికి కొంతమంది ప్రయత్నించారు. ప్రవీణ్ గారి మరణంపై పోలీసులు వ్యవహరించిన తీరు మాత్రం అద్భుతమని చెప్పాలి. ప్రవీణ్ గారి మరణంపై అనవసర రాద్ధాంతం ఆపి అతని భార్య పిల్లలకు అతని ఆస్తుల విషయంలో సహాయ సహకారాలు అందించి వారిని ముందుకు తీసుకెళ్లాల్సింది పోయి పనికిమాలిన అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉండడం అనేది చాలా దుర్మార్గం. ప్రవీణ్ గారి పార్ట్నర్స్ ఉన్నారు కాబట్టి ఆస్తులు కూడా సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయంటున్నారు కాబట్టి ఆ ఆస్తులను కాజేయకుండా వాటికి సంబంధించిన సహాయ సహకారాలు ఆ ఫ్యామిలీకి అందించండి. మీరు ఎన్ని అనుమానాలు వ్యక్తం చేసినా చనిపోయిన ప్రవీణ్ గారు మాత్రం రారు. కాబట్టి అతని ఫ్యామిలీకి అండగా నిలబడండి. ప్రతి ఒక్కరికి వ్యక్తిగత జీవితం ఉంటుంది. దానిని మీరందరూ కలిసి రోడ్డు మీదకి లాక్కొచ్చారు. మీరు పోలీసులు తీరును తప్పు పట్టే కొద్దీ ఇంకా దారుణమైన నిజాలు బయటకు వస్తూ ఉంటాయి. నేనైతే ఇది యాక్సిడెంట్ అని కానీ హత్య అని కానీ చెప్పడం లేదు. అది పోలీసుల పోస్ట్ మార్టం రిపోర్ట్లో తెలియజేస్తారు. అప్పటి వరకు మీరు కొంచెం సంయమనం పాటిస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ప్రవీణ్ గారు చనిపోయారు అని చెప్పుకోవడం మంచిదా, ప్రవీణ్ గారు తాగి ప్రయాణం చేసి చనిపోయారు అని చెప్పుకోవడం మంచిదో మీరే ఆలోచన చేయండి. ప్రవీణ్ గారు సవేరా వైన్స్ దగ్గర వైన్ కొనడం నిజం. తర్వాత చిలకల టోల్ ప్లాజా కాడ ట్యాంకర్ నుండి కొట్టి పడిపోవడం నిజం. అక్కడ పడిపోయిన అతనిని కొంతమంది లేవదీసి సపర్యలు చేయటం చూడడం కూడా అది కూడా నిజమే అని నేను నమ్ముతున్నాను. మీరు నమ్ముతున్నారో లేదో కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల మా వీడియోని youtube 10 మందికి చూపిస్తుంది.